తర్వాత ఒక ఆడియో పంపించారు సార్.
బాబు పాస్టర్ గారికి వందనాలు. నా ప్రశ్న ఏంటంటే, అయ్యగారికి వందనాలు, బాబు పాస్టర్ గారికి వందనాలు. నా ప్రశ్న ఏంటంటే, ఆ, యథార్థవాది క్షీరసాగర మథనంలో మేము ప్రశ్న జవాబు విన్నాము. ప్రభురాత్రి భోజనము ఎక్కడైతే తీసుకుంటామో అక్కడే మన దశమ భాగాలు ఇవ్వాలి అని అయ్యగారి ద్వారా మాకు తెలిసింది, చెప్పారు. మరి ఇప్పుడు ఉద్యోగ రీత్యా మేము రెండు వారాలు ఒక దగ్గర బల్ల తీసుకుంటున్నాం, ఇంకా రెండు వారాలు ఇంకొక బల్ల ఇంకొక దగ్గర బల్ల తీసుకుంటున్నాము. అట్లాంటప్పుడు మా దశమి భాగాలు ఎక్కడ?
ఎక్కడ ఇవ్వాలి అనేది.
అక్కడ సగం ఇక్కడ సగం ఇచ్చా.
<laughs> ఆ!
ఎందుకంటే రెండు చోట్ల వాళ్ళు పోషణ పొందుతున్నారు కదా.
ఓకే.
ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ అందరికీ నేను ఒక స్పష్టత ఇవ్వాలనుకుంటున్నాను, ఇది అవసరం.
సార్.
ఏంటంటే అసలు మలాకీ ప్రవచన గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనంలో నా మందిరములో ఆహారముండునట్లు దశమ భాగం అంతయు నా మందిర నిధిలోనికి తీసుకురండి, అలాగ ఇచ్చి నన్ను పరిశోధించండి, నన్ను శోధించండి, మీరు పట్టజాలకుండా ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలకుండా మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను, లేదో మీరే చూడండి అన్నాడు దేవుడు.
హ్మ్. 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 హ్మ్.
That is exactly what that verse says, Malachi three ten.
హ్మ్.
అయితే అక్కడ విషయం ఏంటంటే దశమ భాగం ఎందుకు రావాలో కూడా రీజన్ చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నా మందిరములో ఆహారం ఉండునట్టు ప్రధానమైనది వాక్యాహారము. నా మందిరంలో వచ్చే ప్రజలకు వాక్యాహారం ఉండాలి. వాక్యాహారం ఉండాలంటే వాక్య సేవకుడు, వాక్యోపదేశకుడు అనేవాడు బ్రతుకుండాలి. వాడు బ్రతుకుండాలంటే వాడి నోట్లోకి శరీరాహారం కూడా ఉండాలి.
హ్మ్. ఓకే.
అందుకు మనం దశం భాగం అంతా తీసుకెళ్ళి దేవుని మందిర నిధి అనేది ఒకటి దాంట్లోకి ఇవ్వాలి.
హ్మ్.
దాని వలన ఆ దైవజనుడికి శరీర ఆహారం సమకూరుతుంది. దీనివల్ల ఆయన జీవనోపాధి జరిగి బలిపీఠం దగ్గర కనిపెట్టుకునే వాళ్ళు ఆ బలి ద్రవ్యాలను తినమని చెప్పాడుగా గనుక వాళ్ళు ఆ దశమ భాగాల వలన వాళ్ళు జీవనము చేసి వాళ్ళు అందరికీ వాక్యాహారాన్ని పంచిపెడతారు.
పాస్టర్ గారు బ్రతుకుతాడు, ఆయన చెప్పే వాక్యం ద్వారా వచ్చేవాళ్ళు ఆధ్యాత్మికంగా కూడా బ్రతుకుతారు, ఆ ఆహారం ఉంటుంది.
ఉమ్,
లేకపోతే మరి ఇప్పుడు మనము ఆయనకు ఆహారం పెట్టకుండా మన వాక్యాహారము ఆయన పెట్టాలి అనుకోవడం ఎలాగుంటుందంటే, మనం ఆవుకు గేదెకు మనం గడ్డి వేయంగానే అది పాలు ఇవ్వాలన్నట్టు ఉంటుంది.
ఉమ్,
నువ్వు గడ్డేస్తే కదా అది పాలిస్తుంది.
ఉమ్,
ఇదే పోలిక పౌలు కూడా చెప్తాడు. కాబట్టి వీళ్ళు రెండు చోట్ల కూడా వీళ్ళకి వాక్యాహారం అందుతుంది.
ఉమ్,
వాక్యాహారము ప్రభు శరీరం అనే జీవాహారం కూడా అందుతుంది.
ఉమ్.
కనుక దశం భాగము రెండు చోట్ల, రెండు వారాలు అక్కడ, రెండు వారాలు ఇక్కడ. కనుక వీళ్ళకి అందేటటువంటి రెండు వారాల జీవాహారం కొరకు, వాక్యాహారం కొరకు అక్కడ రెండు వారాల ఆ నిష్పత్తిలోనే దశం భాగం అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఇవ్వడం పరిపూర్ణ న్యాయం అవుతుంది.
ఓకే.